అత్తరు సాయము మంచోడమ్మా, ఉత్తరం వచ్చింది.
వచ్చింది వచ్చింది.
ఉత్తరం వచ్చిన నా మొగుడు ఈ ఊళ్ళో లేడమ్మో. అత్తరు సాయము మంచోడమ్మా, ఉత్తరం వచ్చింది.
మంచోడమ్మా, ఉత్తరం వచ్చింది.
అత్తరు సాయము మంచోడమ్మా, ఉత్తరం వచ్చింది.
అత్తరు సాయిబు మంచోడమ్మా, ఉత్తరం వచ్చింది.
ఉత్తరం వచ్చిన నా మొగుడు ఊళ్ళో లేడమ్మో.
అత్తరు సాయిబో రారా, నా అందగాడో రారా. అత్తరు సాయిబో రారా, నా అందగాడో రారా.
అందరి మొగుళ్ళు కర్నూలెళ్ళి కమ్మలు చేస్తుంటే,
అందరి మొగుళ్ళు కర్నూలెళ్ళి కమ్మలు తెస్తుంటే,
అందరి మొగుళ్ళు కర్నూలెళ్ళి కమ్మలు చేస్తుంటే,
అందరి మొగుళ్ళు కర్నూలెళ్ళి కమ్మలు తెస్తుంటే,
కర్నూలెళ్ళిన నా మొగుడు
ఏం తెచ్చాడు?
అడగరా తమ్ముడు?
అడుగుతారులే.
ఒకసారి అడుగు, ఒకసారి చెప్పవా? నా మీద కోపమా నీకు? ఇక ఆరైతే రేసి నా మొగునికి కళ్ళు కనిపించవు. కర్నూలెళ్ళిన నా మొగుడు కాలువల పడ్డాడే. ఏమైందన్నా? ఏందన్నా కొట్టుకుంటున్నారన్నా? ఎంత? నేను రానప్ప 100 రూపాయలకి.
రా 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 రా.
100కు రా.
ఇదో అత్తర్ సాహిబ్ వచ్చినా పోడు. అత్తర్ సాహిబ్ వచ్చినా అంటే అయిపోయా, ఇట్నే ఉంటుంది.
200, 200 కూడా రాను. ఆహా, అవి ఇస్తే వస్తా. 1000, 1000 కూడా రాను.
దా, దా.
నేను ఆ టైపు కాదు, నేను వేరే టైపు. అందరి మొగుళ్ళు తిరుపతికి వెళ్ళి లడ్డూలు తెస్తుంటే,
అందరి మొగుళ్ళు తిరుపతికెళ్ళి లడ్డూలు తెస్తుంటే,
అందరి తిరుపతికి వెళ్ళి లడ్డూలు తెస్తుంటే,
అందరి మొగుళ్ళు తిరుపతికి వెళ్ళి లడ్డూలు తెస్తుంటే,
తిరుపతికి వెళ్ళిన నా మొగుడు
ఏం తెచ్చిండు కా?
తిరుపతికి వెళ్ళిన నిలపరా సైలెంట్ ఉన్నావబ్బా. ఏమంత సైలెంట్? నీకంటే నేను అందంగా లేనా? లేనా? అది తీసుకో, మైక్ తీసుకో ఒకసారి.
Fair and lovely వేసుకోండి.
ఏం lovely?
Fair and lovely.
నా బొంగులు మనకి లవ్లీ. ఏ ఒక్కసారి మొహం కడుక్కుంటే అయిపోతుంది అంతే. మనకెందుకు అది ఇది అంతేనా? ఇక
977 790.
అంతే. ఓ నైట్ దాకా పడుకుని మొగం చేస్తే మొత్తం తెల్లగా అవుతుంది. ఇక అడుగు ఏం తెచ్చిందని, ఏం తెచ్చింది అడిగే.
ఏం తెచ్చినావు నా కోసం?
నీకోసం కాదు నా మొగుడు. చెప్పు అడుగు.
మొగుడు ఏం తెచ్చిండే?
తిరుపతికి వెళ్ళిన నా మొగుడు నీలాంటి కోతిని తెచ్చిండే. ఇక అందరి మొగుళ్ళు పిల్లలు లేక పూజలు చేస్తుంటే,
అందరి మొగుళ్ళు పిల్లలు లేక పూజలు చేస్తుంటే,
మొగుళ్ళు పిల్లలు లేక పూజలు చేస్తుంటే,
అందరి మొగుళ్ళు పిల్లలు లేక పూజలు చేస్తుంటే,
పిల్లలు లేని నా మొగుడు నెల తప్పొచ్చిండే.
ఏం తెచ్చిండమ్మా? అత్తరు సాయి.
అందరి మొగుళ్ళు సంతకు వెళ్ళి సరుకులు తెస్తుంటే,
అందరి మొగుళ్ళు సంతకు పోయి సరుకులు తెస్తుంటే,
అందరి మొగుళ్ళు సంతకు వెళ్ళి సరుకులు ఉంటే జరుగు ఒకసారి. కాదు పెద్దమ్మ, ఒక్కదాన్ని బాగా కూర్చున్నావు.
ఎక్కడ పోతున్నావు?
వద్దు వద్దంటే పెళ్లి చేసినట్టు
చేసింది.
నా సంసారం నాశనం చేసిన.
అవు, ఏమన్నా చేసినది.
కాదు, ముసలోడు ఉందా? నేను తాగి పనుకున్నాడా? కాదే, సంత పోతే ఏం చేస్తుంది చెప్పు? సంత పోతే ఏదో ఒకటి చెప్పరాదు, ఏం మాట్లాడవు నువ్వు అలా చెప్పు పెద్దమ్మా. ఎందుకు నన్ను చూసి భయపడుతున్నారు?
పిల్లకు నేత వయసులో పెళ్లి చేసి గొంతు వేసినట్టు ఆయమ్మ.
నీ దండం పెడతా, నీ కాలు మొక్తా, చెప్పు. అబ్బో, అమ్మో. ఈమె కూడా భయపెడుతున్నాయో.
ఈగు, ఈగు, ఏ, ఏ, ఏ.
ఆ, ఈయన బీడి కట్ట చూసింది ఆయన. వద్దులే, నువ్వు పండుకో, తెల్లారు నిన్నే పండుకట్ని. అందరి మగుళ్ళు సంతకు
అందరి మగుళ్ళు సంతకు పోయి సరుకులు తెస్తుంటే.
అందరి మగుళ్ళు సంతకు వెళ్ళి
అందరి మగుళ్ళు సంతకు పోయి సరుకులు తెస్తుంటే.
సంతకు వెళ్ళిన నా మొగుడు.
మంచి మొగుడు దొరికినాడు పో.
అబ్బా, నీ మొగుడు ఏం చేసినాడు?
తెల్లవాళ్ళు జాతరమే.
పిలుగు.
బాగా దొరికినాడు. ఇప్పుడు చెప్తారు ఈ సంగతి.
అన్న, గుంజలపాటి రామ్మోహన్ రెడ్డి అంటే చేసుకుంటావా? డాక్టర్ కాడికి పోతాడంట.
ఆయన
గుంజలపాటి రామ్మోహన్ రెడ్డి అంటే చూడు.
వద్దులే, పెద్ద గూటం పెడతాడు ఆయన.
గుంజలపాటి రామ్మోహన్ రెడ్డి నీకోసం వెతుకులాడుకుంటే తట్టుకోవాలంట యాగంటిలో. డాక్టర్ కాడికి అంటే పో.
అవునా?
ఈ పిల్ల ఈయనే ఉంటుంది తెల్లవాళ్ళు, నువ్వు పోయి రాపో.
రా వస్తా.
కాదు, నీకే మంచిగా ఏడు చోటు బాగా కలిసింది చూడు.
బాగా కలిసి.
ముద్దులాడుకుంటున్నారు.
అవును, వద్దులే.
మళ్ళా ముద్దు పెట్టు.
ఇక సంతకు వెళ్ళిన నా మొగుడు
ఏం తెచ్చిండే చెప్పు.
ఇప్పుడు చెప్తాను ఈ సంగతి. ఓ సవతిని తెచ్చిండే. దుర్మార్గుడా, నీ వల్ల దేశం నాశనం అయిపోయింది.
గట్టిగా చప్పట్లు.